మిథున లగ్నం, సింహంలో వచ్చేసి శని, కుంభంలో వచ్చి సూర్యుడు అనమాట. అంటే ఇది ఒక రకంగా సమసప్తమ పరివర్తన అనమాట. ఓకే, సమసప్తమ పరివర్తన. సో ఈ పరివర్తనలో ఉన్నటువంటి గ్రహాన్ని గోచారంలో రాహుకేతులు వచ్చి టచ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ గ్రహ కారకత్వాలకు సంబంధించినటువంటి విషయంలో ఖచ్చితంగా ఒక సమస్య అనేది చాలా ఈజీగా పడుతుంది అనమాట. ఆ కోణంలో చూస్తే ఇక్కడ ఏం జరిగిందంటే లగ్నానికి మూడవ భాగం అనమాట. అంటే డాక్యుమెంట్ సంబంధించినటువంటి విషయంలో సమస్య వచ్చింది. ఎలా అంటే సేమ్ పని నిమిత్తం కొడుకు ఏం చేసినాడంటే ఇష్టానికి అప్పులు తీసి పెట్టినాడు అనమాట. వృత్తిపరంగా అనుకోని కారణాల వల్ల ఎక్కువగా లాస్ అయిపోయేసి దానికి జామీన్గా తండ్రి సంతకం పెట్టి దాన్ని అంతా క్లియర్ చేసే పరిస్థితి వచ్చిందనమాట. సో దీనివల్ల ఏమైందంటే జామీన్కి సంతకం పెట్టి ఆఖరికి ఈయన పైన ఉన్నటువంటి ఆస్తులు కూడా పోగొట్టుకున్నాడు అనమాట. అంటే ఇది ఒక చెడు ఫలితాన్ని ఇచ్చింది అనమాట. ఓకే, సో ఇక్కడ విషయం ఏంటంటే ఆల్రెడీ పరివర్తనలో ఉన్నటువంటి ఒక గ్రహం పరివర్తన జరిగేటప్పుడు ఒక చెడు గ్రహాన్ని టచ్ చేసి వచ్చేటప్పుడు ఖచ్చితంగా చెడు ఫలితాలను ఇస్తుంది. లేదు పరివర్తన జరిగిన తర్వాత తన సొంత ఇంటికి వచ్చేటప్పుడు అక్కడ ఒక చెడు గ్రహం ఉండిందంటే అప్పుడు కూడా ఖచ్చితంగా ఇక్కడ చెడు ఫలితాలను ఇస్తుంది అనమాట. అర్థమవుతుంది కదా. ఇక్కడ అంటే ఏంటంటే శని ఇంట్లో వచ్చేసి కేతు ఉన్నాడు, సూర్యుడు ఇంట్లో వచ్చేసి రాహు ఉన్నాడు. పరివర్తన జరిగేటప్పుడు వీళ్ళు గోచారంలో వచ్చినప్పుడే పరివర్తన జరిగింది. సో పరివర్తన జరిగిన తర్వాత ఆ గ్రహం పోయేటప్పుడు మళ్ళీ అక్కడ చెడు గ్రహమే కూర్చుంది అనమాట. సో ఇలాంటి పరిస్థితులు కూడా చాలా టఫ్ గా ఉంటది అనమాట. ఓకే.